గాయత్రి సాయి రామ్ ఛానల్ కి స్వాగతం శ్రీ గణేశాయ శ్రీ శ్రీ గురుభ్యో నామధారకుడు పట్టరాని ఉత్సుకతతో స్వామి శ్రీ గురుడు విద్యావంతులైన ఆ మూర్ఖులను ఎలా సమాధానపరిచారు అని అడిగాడు అందుకు సిద్ధముని ఇలా చెప్పసాగారు శ్రీ గురుడు కొంచెం తీవ్రమైన కంఠంతో ఆ మూఢులకు ఇలా బోధించారు నాయనలారా మీరు ఈ విధంగా మాట్లాడడం దుస్సాహసమే అవుతుంది ఎవరైనా వేదమి అనుకోవడం దురహంకారమే వేదాల లక్ష్యం పరమార్థమే కాని ధనము కీర్తి అహంకారము కావు సమదర్శనమే పండిత లక్షణం నిజానికి వేదాలను సంపూర్ణంగా తెలుసుకున్న వారు ఎవ్వరూ లేరు వేదము ఆద్యంత రహితము అపారము దానిని పూర్తిగా తెలుసుకోవడం బ్రహ్మదేవునికే సాధ్యపడలేదు అన్నారు పూర్వం భరద్వాజ మహర్షి వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేయదలచి బ్రహ్మచర్యము అవలంబించి బ్రహ్మదేవుని వరంతో మూడు సార్లు దీర్ఘాయువు పొందాడు నాలుగు యుగాలు ఐదు వేల సార్లు పునరావృతమైతే బ్రహ్మకు ఒక పగలు అటువంటిది పూర్వం భరద్వాజ మహర్షి బ్రహ్మచర్యంతో మూడు బ్రహ్మ దివసాలు గురువు వద్ద వేదం నేర్పడానికి చాలక తపస్సు చేస్తే బ్రహ్మ సాక్షాత్కరించి వేదం పూర్తిగా నాకే తెలియదు నీకు వేదరాశిని చూపుతాను చూడు అని చెప్పి కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్న మేరు పర్వతాల వంటి అపారమైన వేదరాశులను చూపాడు భరద్వాజుడు అది చూసి భయపడి అయ్యో నేనింతకాలం పఠించిన వేదమంతా కలిసి ఇందులో ఒక్క పిడికడైనా లేదే వేదమంతా అధ్యయనం చేయడం ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా అని తలచి నాకు అవసరమైనది మీరే నిర్ణయించి ప్రసాదించండి అని అడిగాడు అప్పుడు బ్రహ్మ అనంతమైన ఆ వేదరాశి నుంచి మూడు పిడికిళ్లు తీసి అతనికి ప్రసాదించి ఇదంతా అధ్యయనం చేసేంత వరకు నీవు జీవింతువుగాక అని వరమిచ్చాడు కాని ఆ మూడు పిడికిళ్ల వేదము అధ్యయనం చేయడమే అతనికి ఇంతవరకు పూర్తి కాలేదు కనుక సాక్షాత్తు నారాయణుడే బాధరాయణుడుగా అవతరించి వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించి వాటిని పైలుడు వైశంపాయనుడు జైమిని సుమంతుడు అనే శిష్యులకు ఒక్కొక్క వేదం చొప్పున తెలిపారు వారు కల్పాంతం వరకు అభ్యసించి కూడా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు అటువంటప్పుడు అల్పాయుష్కులైన మీరు నాలుగు వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేశాము అనుకోవడం ఎంత తెలివి తక్కువ అని స్వామి అన్నారు వేదమంతా నేర్వగలగడం ఏ ఒక్కరికి సాధ్యం కాదు కనుకనే వ్యాసుడు దానిని నాలుగు భాగాలుగా విభజించారు ఋగ్వేదాన్ని పైలుడు అనే శిష్యునికి బోధించి దానిని ధ్యానించడానికై దానిని గురించి ఇలా చెప్పారు ఋగ్వేదానికి ఉపవేదం ఆయుర్వేదం ఆత్రేయస గోత్రం గాయత్రి చందము ఋగ్వేదానికి అధిదేవత బ్రహ్మ ఎర్రని వర్ణము తామర రేకుల వంటి కళ్ళు సుస్పష్టమైన కంఠము గిరజాల జుట్టు వంకమీసము కలిగి రెండు మూరల పొడవైన దేహం కలిగి ఉంటాడు నీవు ఆ రూపాన్ని ధ్యానించు దీనిలో చర్చ శ్రావకము చర్చకము శ్రవణీయ పారము క్రమపారము జట రథక్రమము దండక్రమము అనే భాగాలు ఉన్నాయి ఆ క్రమం ప్రకారమే దానిని పారాయణ చేయాలి ఈ వేదానికి అశ్వలాయని సాంఖ్య భాష్కల మాండుకేయులు అనే ఐదు శాఖలు ఉన్నాయి వాటిని ఆనాడు వ్యాసుడు పైలునికి చెప్పాడు కాని ఈనాడు వాటిని సంపూర్ణంగా చదివిన వారు ఎవరు తర్వాత వ్యాస మహర్షి తన రెండవ శిష్యుడైన వైశంపాయునికి లక్షణాలు ఇలా చెప్పారు యజుర్వేదానికి ఉపవేదము ధనుర్వేదము భారద్వాజస గోత్రము ఛందస్సు దీనికి రుద్రుడు అధిదేవత సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించి సుమారు ఐదు మూరల పొడవు ఉన్న తామ్రవర్ణ శరీరం కలిగి ఉంటాడు దీనికి గల ఎనభై ఐదు శాఖలలో ఇప్పుడు పద్దెనిమిది మాత్రమే మిగిలి ఉన్నాయి ఈ యజుర్వేదము యజ్ఞ విధానాన్ని విశేషించి వివరిస్తుంది మంత్ర బ్రాహ్మణ సంహిత అనేది దీనికి మూలము ప్రతిపదము అనుపదము ఛందస్సు భాష ధర్మము మీమాంస న్యాయము తర్కము అనే ఎనిమిది దీనికి ఉపాంగాలు శిక్ష కల్పము వ్యాకరణము నిరుక్తము ఛందస్సు జ్యోతిషము అనే ఆరు అంగాలు దీనికి ఉన్నాయి ఇంత విస్తారమైన ఈ యజుర్వేదాన్ని వైశంపాయునికి వివరించి చెప్పి వేదవ్యాసుడు మూడవ శిష్యుడైన జైమినికి సామవేదాన్ని క్రింది విధంగా వివరించారు ఈ సామవేదానికి ఉపవేదం గంధర్వము విష్ణువు అధిదేవత జగతీ ఛందస్సు కాస్యపస గోత్రము దీని ధ్యేయమూర్తి మెడలో పూలదండ మొలకు తెల్లని వస్త్రము చర్మము దండము ధరించి ఆరుమూరల పొడవు కలిగి ఉంటాడు ఆయన ఛాయ తెలుపు శమము దమము మొదలైన దైవీ సంపద గలవాడు సామవేదానికి వెయ్యి శాఖలున్నాయి ఇట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించిన వారు ఎవ్వరూ లేరు ఇక వ్యాస మహర్షి సుమంతుడు అనే శిష్యునికి అధర్వణ వేదం చెప్పి దీనికి అస్త్ర రూపం ఉపవేదము గోత్రము బైజానకము ఇంద్రుడు అధిదేవత ఛందస్సు వేద పురుషుడు తీక్ష్ణమైన ఆకారము నల్లని వర్ణము గల కామరూపుడు ఏకపత్ని వ్రతుడు మూరల పొడవు ఈ వేదానికి తొమ్మిది శాఖలు ఐదు కల్పాలు ఉన్నాయి పూర్వం అన్ని వేదాలను సాంగోపాంగంగా నేర్వగల యోగ్యత గల వర్ణాశ్రమ ఆచార నిరతులు ఎందరో భరత భూమిలో ఉండేవారు కనుకనే వేదాలన్నీ నిలవగలిగాయి ఈ కలియుగంలో బ్రాహ్మణులు కర్మ భ్రష్టులవుతున్నారు కనుక ఈ మంత్రాలలో శక్తి లోపిస్తున్నది పూర్వపు బ్రాహ్మణులలో దేవత్వము మహత్తు ఉండేవి అందుకే వారిని భూసురులు అనేవారు రాజు కూడా వారిని సేవించేవాడు వారు ఎంత ధనం ఇస్తానన్నా లెక్క చేయక భోగాల పట్ల నిర్లిప్తులుగా ఉండేవారు వేదాధ్యయన బలం వలన త్రిమూర్తులు కూడా వారికి ఆధీనులే ఉండేవారు ఇంద్రాది దేవతలు కూడా వారిని సేవిస్తుండేవారు మాట మాత్రం చేత గడ్డి పరకను మేరు పర్వతంగాను మేరు పర్వతాన్ని గడ్డి పరకగాను మార్చివేయగలిగి ఉండేవారు జగత్తంతా దేవతలకు అధీనము దేవతలందరూ మంత్రాధీనులు మంత్రాలన్నీ బ్రాహ్మణుల ఆధీనంలో ఉండేవి వారిని విష్ణువు కూడా పూజించేవాడు కానీ ఈ కలియుగంలో బ్రాహ్మణులు ధనాశతోటి హీనులకు లొంగి మ్లేచ్చుల ఎదుట కూడా వేదం చదువుతున్నారు అట్టి వారి ముఖమైనా చూడకూడదు అటువంటప్పుడు మీరు వేదవేత్తలము అని విర్రవీగుతూ ద్విజులందరినీ ఈ విధంగా అవమానించడం వలన మీకు ఒరిగేదేమిటి మీకు ఇట్టి దుస్సంకల్పాన్ని ప్రేరేపించింది ఎవరు మిమ్మల్ని మీరు పొగుడుకుని జయపత్రాలు పోగు చేసుకోవడమే కాకుండా త్రివిక్రమని కూడా జయపత్రిక ఇవ్వమంటున్నారే ఇలాంటి దురహంకారంతో లేనిపోని కష్టాలను కొని తెచ్చుకోవద్దు ఇకనైనా నా మాట విని మీరు వెళ్ళండి అని శ్రీగురుడు అన్నారు కాని ఆ మూర్ఖులు తమ పట్టుదల వదలక వాదమైనా చేయమని లేక జయపత్రికనైనా ఇవ్వమని కోరారు ఇంతటితో ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయరవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యమ